రేపు ఆదివారం సప్తమి మంచి రోజు. ఆదివారం సప్తమి తిథి కలిసి వస్తే దానిని భాను సప్తమి అంటారు. అలా కలిసి వచ్చిన రోజు అంటే సూర్య భగవానుడికి ఎంతో ఇష్టం. అందులోనూ ఈ భాను సప్తమి అనేది సూర్య మాసమైన ధనుర్మాసంలో వస్తే దాన్ని పవిత్రత చేకూరుతుంది. అలాగే పరమ పవిత్రమైన ఈ ఆదివారం రోజున చెంబుడు నీటితో ఈ పరిహారం చేస్తే చాలు, ఒక్క రోజులో మీ పేదరికం పోతుంది, నోట్ల కట్టలు వచ్చి పడతాయి, మీ సమస్యలన్నీ కూడా పోతాయి, మీకు దరిద్రాల నుండి విముక్తి కలుగుతుంది. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీ జీవితం అనేది అద్భుతంగా మారిపోతుంది. అలాగే నీళ్లు పోసి ఆ నీటిలో ఎటువంటి పరిహారాలు చేసినా తప్పకుండా ఫలితాలు వస్తాయి. అందులోనూ ఆదివారం రోజు నీటితో పరిహారం చేస్తే చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. ఆదివారం అనేది చాలా మంచి రోజు. అందులోనూ ఈ ఆదివారం సప్తమి తిథితో కలిసి వచ్చింది కనుక ఈరోజు తప్పనిసరిగా సూర్యుడిని పూజించాలి. సూర్యుడిని పూజించడం అంటే పూజలు చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ ఉదయం లేచి ఒక రాగి చెంబును తీసుకొని ఆ చెంబులో మంచినీళ్ళు పోసి చిటికెడు కుంకుమ వేసి పన్నెండు ఎండుమిరపకాయ గింజలను వేసి ఆ తర్వాత నీటిని తూర్పు వైపు తిరిగి అర్ఘ్యం ఇవ్వాలి. ఇలా ఆదివారం రోజు చేస్తే చాలా మంచి చక్కటి ఆరోగ్యం లభిస్తుంది, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. కానీ ఈ ఒక్క రోజు ఒక్క నియమం పాటించాలి. అది ఏమిటి అంటే ఈరోజు పొరపాటున కూడా నాన్ వెజ్ తినకూడదు. ఆదివారం సప్తమి తిథి కలిసి వచ్చిన రోజు పొరపాటున కూడా సరే నాన్ వెజ్ తింటే ఏడు జన్మల దరిద్రం పడుతుందని, రోగాల బారిన పడతారని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. కనుక ఈరోజు ఎవ్వరు నాన్ వెజ్ తినవద్దు. ఇంట్లో ఆడవారు కూడా నాన్ వెజ్ వండకండి. కూర కోరి కోరి దరిద్రాన్ని తెచ్చుకోకండి. ఈ ఆదివారం రోజున చెంబడు నీటితో ఇలా చేస్తే చాలు, మీ కష్టాలన్నీ కూడా పోతాయి, పేదరికం పోతుందని పెద్దలు చెప్తున్నారు. కొంతమంది ఎప్పుడు చూసినా పేదరికంతోనే మగ్గిపోతూ ఉంటారు. ఎప్పుడు చూసినా చేతిలో ధనం ఉండదు. ఎంత ధనం సంపాదించినా ఖర్చు అయిపోతూ ఉంటుంది. కొంతమందికి అసలు సంపాదించే మార్గాలు తెలియక చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. కనీసం అవసరాలకు కూడా చేతిలో ధనం ఉండదు. తినడానికి కూడా తిండి లేనంత దౌర్భాగ్య స్థితిలో ఉన్నవారైనా సరే ఈ ఆదివారం రోజున చెంబడు నీటితో ఈ పరిహారం చేసుకుంటే కోట్లు సంపాదించే స్టేజ్కి వెళ్ళిపోతారు. అంటే ఏ పని చేయకుండా ఇంట్లో ఆయి పండుకుంటే కోటీశ్వరుడు అయిపోతారని కాదు. మీ ప్రయత్నాలు మీరు చేస్తూనే ఈ పరిహారాన్ని చేసుకుంటే మీకు దైవ బలం తోడై మీ పేదరికం పోతుంది.
ధనం మీ వైపు అట్రాక్ట్ అవుతుంది. నోట్ల కట్టలు వచ్చి పడతాయి. మీరు కోటీశ్వరుడుగా మారిపోతారు. మరి ఇంతకీ ఆదివారం రోజు చెంబడు నీటితో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వస్తే ఈ ఆదివారం రోజు ఒక రాగి చెంబు తీసుకొని దానిని చక్కగా తలతల మెరిసేలాగా తోమండి. తర్వాత ఆ చెంబును శుభ్రంగా తుడిచి దానిలో మంచి నీళ్లు పోయాలి. అంటే నిండుగా కాకుండా కొంచెం వెళ్తూ ఉండేలాగా రాగి చెంబులో నీళ్లు పోయండి. తర్వాత నీటిలో కొన్ని ఆవాలు వేయండి. అంటే మూడు చిటికెల ఆవాలను మూడు సార్లు నీటిలో వేయండి. మీ వంటగదిలో ఆవాలు ఉంటాయి కదా, ఆవాలు వేస్తే సరిపోతుంది. ఎందుకంటే ఆవాలకు చెడును, దరిద్రాన్ని, పేదరికాన్ని తొలగించే శక్తులు ఉంటాయి. ధన సమస్యల నుండి విముక్తి కలిగించే శక్తి ఆవాలకు ఉంటుంది కనుక మూడు చిటికెల ఆవాలను వేయండి. ఇలా ఆవాలు వేసిన తర్వాత రెండు స్పూన్ల కల్లుప్పు వేయండి. కల్లుప్పు కూడా ఎన్నో శక్తులు ఉంటాయి. ఉప్పు ధన సమస్యలను తొలగిస్తుంది, ధనాన్ని ఆకర్షిస్తుంది. ఉప్పు అప్పులన్నీ తీరుస్తుంది కనుక ఈ రెండు స్పూన్ల ఉప్పును కూడా ఆ చెంబు నీటిలో వేసేయండి. ఇక చివరిలో ఐదు మంచి తులసి ఆకులను కోసుకొచ్చి ఈ చెంబులో వేయండి. అంటే పూజలు చేయని తులసి చెట్టు నుండి ఐదు తులసి ఆకులను కోసుకొచ్చేసి ఈ నీటిలో వేసేయండి. తర్వాత ఈ చెంబుడు నీటిని తీసుకొని మీ ఇంటి బయటకు వెళ్ళిపోండి. ఈ చెంబును మీరు రెండు చేతులతో ఒకసారి పట్టుకొని మూడు సార్లు మీ ఇంటి చుట్టూ ప్రదక్షిణలు చేయండి. అలా తిరిగేటప్పుడు మా ఇంటికి పట్టిన దరిద్రం పోవాలి, పేదరికం పోవాలి, ధనం కలిసి రావాలి అని మనస్ఫూర్తిగా సంకల్పం చెప్పుకోండి. అలా ఇంటి చుట్టూ కూడా తిరిగేసిన తర్వాత ఈ చెంబును తీసుకొని వెళ్ళి మీ ఇంటి మెయిన్ డోర్ గుమ్మానికి ఎడమ వైపులా పెట్టండి. కేవలం ఎడమ వైపున మాత్రమే పెట్టాలి. అంతేకాదు, ఈ పరిహారాన్ని బరి బయట వాళ్ళు ఎవరికి కూడా కనిపించకుండా చేయండి. ఉదయం సూర్యోదయం సమయంలో లేదా సాయంత్రం సంధ్యా సమయంలో, ఈ రెండు సమయాలలో ఎప్పుడైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. ఈ పరిహారం చేయటం వలన పూర్తిగా ధనం మీ వైపు అట్రాక్ట్ అవుతుంది. కోట్లు సంపాదించుకునే యోగాలు వస్తాయి. నోట్ల కట్టలు వచ్చి పడతాయి. ఇక గుమ్మం పక్కన పెట్టిన చెంబును నలభై ఎనిమిది గంటల పాటు అలాగే ఉంచేసి ఆ తర్వాత తీసేసి దానిలోని నీటిని, ఆకులను, ఆవాలను ఏదైనా ఒక పిచ్చి మొక్క మొదట్లో పోసేయాలి. పొరపాటున కూడా ఈ నీటిని మళ్ళీ ఇంట్లోకి తీసుకు వెళ్ళకూడదు. ఈ నీటితో ఈ చిన్న పరిహారం చేసుకుంటే చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ధనానికి ధనం వస్తుంది, ఆరోగ్యానికి ఆరోగ్యం వస్తుంది.
ధన సమస్యలు ఉండవు. ధనానికి లోటు అనేది ఉండదు. కనుక మీరు కూడా ఆదివారం రోజు చెంబడు నీటితో ఈ పరిహారాన్ని చేసి పేదరికాన్ని వదిలించుకోండి. ఆదివారం రోజు మాంసం తింటే సోమవారం ఖచ్చితంగా ఇలా చేయాలి, లేదంటే పాపం చుట్టుకుంటుందని పెద్దలు అంటున్నారు. మన సనాతన ధర్మాలలో, పురాణాల ఇతిహాసాలలో ఏ రోజుకు ఇవ్వని ప్రాధాన్యత ఆదివారానికి ఇచ్చారు. ఎందుకంటే అనాదిగా మనుషులందరూ కూడా సూర్య ఉపాసకులు. రా ప్రాప్తకాలంలో నిద్రలేచి సూర్య నమస్కారాలు, సంధ్యావందనాలు, సూర్యుడిని ఆరాధించే పద్ధతులు ముఖ్యమైనవి. ముఖ్యమైన అన్నీ కూడా సౌరమానం ఆధారంగానే వస్తాయి. రవి అతి పెద్దగా ఉన్న రోజు ఆదివారం. అలాంటి పవిత్రమైన ఆదివారం రోజు చాలామంది మాంసం తింటూ ఉంటారు. కానీ మాంసం తినడం అనేది మన సాంప్రదాయం కాదు. జీవహింస మహాపాపం. ఒక జీవిని చంపి తినడం వలన మహాపాపంగా హిందూ పురాణాల్లో చెప్పారు. కానీ ఈ రోజుల్లో కోళ్లను, మేకలను, గొర్రెలను, గేదెలను, ఆవులను, కుక్కలను, కప్పలను, కనిపించిన ప్రతి జీవిని చంపి తినేస్తూ ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు. మన పూర్వీకుల నుంచి చూసుకుంటే మాంసాహారం తినేవారు కాదు. కొంతమంది ప్రత్యేక వ్యక్తులే మాంసం తినేవారు. వారి కోసం రాజులు జంతువులను వేటాడేవారు. ఆ ప్రత్యేక వ్యక్తులు ఎవరంటే యుద్ధరంగంలో ఉండే సైనికులు, ఇతరులు. ఎందుకంటే వారికి శారీరక వ్యాయామం ఉండాలి, బలంగా ఉండాలి. కనుక వారికి మాత్రమే ప్రత్యేకంగా ఆహారం పెట్టేవారు. వేరే వారు ఎవ్వరు కూడా మాంసం జోలికి కూడా వెళ్ళేవారు కాదు. ఇప్పుడంటే ఆధునిక పద్ధతుల వలన అందరూ కూడా మాంసం తింటున్నారు. కానీ పాత రోజులలో ఎవరికి మాంసం తినే అలవాటు ఉండేది కాదు. నిజానికి తగినంత శారీరక వ్యాయామం లేని వారు మాంసం భోజనం తింటే అనేక రకాల వ్యాధులు వచ్చేందుకు అవకాశం ఉంది. భయంకరమైన వ్యాధులను ఆహ్వానించినట్లు అవుతుంది. అందువలన సర్వసాధారణ వ్యక్తులు మాంసం తినడం నిషేధం. ఇది పెద్దల నుండి వస్తున్న నియమం. కానీ ఈ రోజులలో ఈ నియమం ఎవరూ పాటించటం లేదు. ఏమీ చేయలేని వారు కూడా మాంసం తింటున్నారు. మాంసం తినడం ఒక విధంగా పాపమే. జీవహింస మహా మహాపాపం. అలాంటి మాంసం ఆదివారం తినడం మరీ పెద్ద తప్పు. ఏ రోజు కూడా మాంసం తినకుండా ఉండడం చాలా మంచిది. ఇలా మాంసం తినేవారు ఆ పాపం తగ్గడం కోసం ఒక పరిహారం చేయాలి. ఆ పరిహారం ఏమిటంటే బయట తిరిగే పక్షులకు, జంతువులకు ఏదో ఒక ఆహారాన్ని పెట్టాలి. ప్రకృతిలో మనతో పాటు జీవనం సాగించి జీవులన్నీ కూడా మనకు ప్రత్యేకంగా పరోక్షంగా మేలు చేస్తూనే ఉంటాయి. అంటే ఎద్దులతో పొ పొలాలు దున్నించుకుంటూ ఉంటాము. పక్షులు పొలాల్లో పురుగుల్ని తినేస్తూ ఉంటాయి. పందులు అశౌచమంతా శుభ్రం చేస్తాయి. ప్రతి జీవి మానవుడికి ఏదో ఒక మేలు చేస్తుంది. కానీ మానవుడు మాత్రం మళ్ళీ ఆ జీవులను చంపి తింటున్నాడు. ఇది చాలా తప్పు. కానీ కాలానికి అనుగుణంగా అందరూ మారిపోతున్నారు. అందరూ మాంసాహారం తింటున్నారు. వీలైతే వీలైనంత వరకు కూడా మాంసాహారం తినవద్దు. తిన్నా తినకపోయినా మూగజీవాలకు ఆహారం పెట్టండి. చేసిన పాపాలు ప్రక్షాళన పోతాయి కనుక అందరూ కూడా మూగజీవాలకు ఆహారం అందించి పుణ్యాన్ని పొందండి. ఆ పాపాలను తొలగించుకోండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.